ఈ నెల 15, 16 శని ఆదివారంలలో 2 రోజుల పాటు వరంగల్ హంటర్ రోడ్లోని గ్రీన్వుడ్ స్కూల్ వెనక బిఎస్కే గ్రౌండ్ లో అఖిల విశ్వ గాయత్రి పరివార్ గాయత్రి తీర్థ శాంతి కుంజ్ హరిద్వార్ వారి ఆధ్వర్యంలో 108 కుండముల గాయత్రి మహాయజ్ఞం ప్రారంభిస్తామని గాయత్రి పరివార్ వరంగల్ కన్వీనర్ రాజు స్వీట్స్ యజమాని వనమ సురేష్ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్, హన్మకొండ, కాజీపేట పట్టణ ప్రజలందరూ ఈ నెల 15, 16వ తేదీల్లో 2 రోజుల పాటు గాయత్రి పరివార్ వరంగల్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న 108 కుండముల గాయత్రి మహాయజ్ఞంలో పాల్గొనాలని ఇదే మా ఆహ్వానంగా భావించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. జేఎన్ శర్మ, మార్గం సదానందంలో మాట్లాడుతూ విశ్వశాంతి లోక కళ్యాణంలో భాగంగా 108 కుండముల గాయత్రి మహాయజ్ఞంను నిర్వహిస్తున్నామన్నారు. మహాయజ్ఞానికి హరిద్వార్ నుంచి వేద పండితులు, పరమ పూజ గురుదేవ ఆచార్యులు శ్రీరామ శర్మ ఆచార్య, పరమానంద గాయత్రి మాతలు హాజరు కానున్నారని తెలిపారు. నవంబర్ 15వ తేదీ శనివారం సాయంత్రం 4 గంటలకు పోతన విజ్ఞాన పీఠం నుంచి శోభాయాత్ర కొనసాగుతుందని, యజ్ఞస్థలానికి చేరుకున్న తర్వాత సాహసయాత్ర, ద్వీపయజ్ఞం ఉందని, ఈ యజ్ఞంలో పాల్గొన్న భక్తులకు ప్రసాద వితరణ ఉంటుందన్నారు. అదేవిధంగా నవంబర్ 16 ఆదివారం రెండవ రోజున ఉదయం 9:30 108 గుండముల మహాయజ్ఞ ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ మహాయజ్ఞంలో పాల్గొన్న భక్తులకు ఉచిత భోజన వసతిని ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఈ సదవకాశాన్ని వరంగల్, హన్మకొండ, కాజీపేట పట్టణ ప్రజలు వినియోగించుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎర్రం మనోహర్, నాంచర్ల పరిపూర్ణాచారి, doctor జటాధర్, తిరుపతి, శ్రీశైలం, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ గాయత్రి పరివార్ కన్వీనర్ నేను, నా పేరు వనమా సురేష్. ఈ యొక్క మన వరంగల్ జిల్లాలో హరిద్వార్ నుంచి హరిద్వార్ వాళ్ళ ఆధ్వర్యంలో, గాయత్రి పరివార్ వాళ్ళ ఆధ్వర్యంలో మనకి యొక్క 108 కుండల యజ్ఞం జరుగుతున్నది. ఈ యజ్ఞంనకు 15వ తారీఖు కలశయాత్ర ఉంది, 16వ తారీఖు 108 కుండల యజ్ఞం ఉంది. ఈ యజ్ఞంనకు వరంగల్ జిల్లా ప్రజలందరూ రాగలరని కోరుతున్నాము. అక్కడ హరిద్వార్ నుంచి పండితులు వస్తున్నారు. దీని గురించి ఒక వివరంగా మన పండితులు గారు వివరం చెప్తున్నారు.
వార్ శాంతికుంజ్ హరిద్వార్ తరపున వరంగల్ గ్రామ ప్రజలందరికీ కూడా ఇదే మా హృదయపూర్వక ఆహ్వానము. పరమపూజ్య గురుదేవులు పండిత శ్రీరామ శర్మ ఆచార్య, పరమందనీయ మాతాజీ మాతా భగవతీ దేవి శర్మ మరియు గాయత్రి మాత సూక్ష్మ సంరక్షణలో మనకు ఈ కార్యక్రమము 108 కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞము మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో 28 ప్రదేశాలలో జరుగుతుంది. ఇప్పుడు మనకు వరంగల్లో జరుగుతున్నది 23వ 108 కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞము. పరమ పూజ్య గురుదేవులు పరమందనీయ మాతా భగవతీ దేవి శర్మ మరియు గురువుగారు వెలిగించినటువంటి అఖండ దీపము వెలిగించి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మరియు మాతాజీ యొక్క జన్మదినం సందర్భంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో 108 కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞము మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అంతటా కూడా నిర్వహించబడుతున్నాయి. కావున ముఖ్య ఉద్దేశం ఏంటంటే గాయత్రి పరివార్, అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ గురువు గారు స్థాపించినటువంటి సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవులలో దేవతా గుణాలను మేల్కొల్పాలి. అదేవిధంగా మానవులలో దేవతా గుణాలు మేల్కొల్పాలి.
వరంగల్ ప్రజలందరికీ కూడా శుభ ఆహ్వానం. భక్త మహాశయులందరికీ కూడా విన్నవించుకునేది ఏమిటంటే, ఈ నెల 15, 16 తేదీలలో విశ్వశాంతి లోక కళ్యాణార్థమై గాయత్రి పరివార్ వరంగల్ వారు శాంతికుంజ్ హరిద్వార్ వారి శుభ ఆశీస్సులతో వరంగల్ హంటర్ రోడ్లో ఉన్నటువంటి గ్రీన్వుడ్ స్కూల్ పక్కన ఉన్నటువంటి బిఎస్కే గ్రౌండ్లో 2 రోజులు 108 అష్టోత్తర శతకుండీయ గాయత్రి మహాయజ్ఞాన్ని నిర్వహిస్తుండడం జరుగుతోంది. దాంట్లో భాగంగా 15వ తేదీన నూతన విజ్ఞాన పీఠం నుంచి సాయంత్రం 4 గంటలకు కలశయాత్ర అంటే శోభాయాత్ర జరుగుతుంది. తర్వాత ఆ రోజు సాయంత్రం బిఎస్కే గ్రౌండ్కి వచ్చాక యజ్ఞస్థలానికి వచ్చిన తర్వాత సహస్ర దీపయజ్ఞం ఉంటుంది. ఆ దీపయజ్ఞం అయిపోయిన తర్వాత వచ్చిన వారందరికీ కూడా ప్రసాదము వితరణ అది ఉంటుంది. తర్వాత 16వ రోజు తారీఖు ఆదివారం ఉదయం 9:30 గంటలకు 108 కుండముల మహాయజ్ఞము ప్రారంభించబడుతుంది. ఆ యజ్ఞం అనంతరం భోజన వితరణ కూడా అందరికీ వచ్చిన వారందరికీ కూడా ఉంటుంది. కావున ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకుని అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా గాయత్రి పరివార్ వరంగల్ వారి పక్షాన నేను అందరినీ చేతులెత్తి మరీ మరీ నమస్కారం చేస్తున్నాను. మీ అందరికీ ఇదే మా ఆహ్వానం.